వాళ్ళే రాస్తాడు మళ్ళీ, ఎడో ఎవడో ఒక ఏదో రాస్తాడు, హేమకి ఎంత వస్తుందో తెలుసా, ఇన్ని వందల కోట్లు ఉన్నాయని రాస్తాడు ఒకడు. ఇంకొకడు ఏం చేస్తాడు తెలుసా, దాన్నే ఇన్ని వందల కోట్లు ఎలా వచ్చుంటది వీళ్ళకి అని వీడు క్వశ్చన్ మార్క్ పెడతాడు.
అంటే ఇప్పుడు అలా అయిపోయింది. అంటే కల్చర్, మీడియా కల్చర్లో ఎస్పెషల్లీ చిన్న చితక ఛానల్స్ అన్నీ కూడా ఇలాగే మొదలుపెట్టాయి.
ఒరే నా నా ప్రాబ్లం అదే చెప్తున్నాను, అందరూ చిన్న చితక ఛానల్ అంటున్నారు, తోపు ఛానల్స్ అందరూ కదరా నా న్యూస్ వేసింది.
అవును సార్,
ఎలక్షన్ టైంలో చూసే కొద్దీ చూడబుద్ది అవుతుంది, బ్రేకింగ్ న్యూస్ దొరికిపోయింది హేమ. ఏం దొరికిపోయాను నేను? విక్టిమ్ని. ఒక్కవేళ నేను డ్రగ్స్ తీసుకుని ఉంటే నేను విక్టిమ్ని, విక్టిమ్ని చట్ట ప్రకారం నేను విక్టిమ్ని.
చట్ట ప్రకారం కూడా.
నన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, వీళ్ళ మీద కూడా ఉంది కదా.
అవును,
నా ఫొటోస్ వేసేసి, నా మదర్ని రోడ్డు మీద లాగేసి, నా కూతుర్ని రోడ్డు మీద లాగేసి వీళ్ళకి ఎవడిచ్చాడు హక్కు అంటున్నాను నేను. ఇప్పుడు ఈ రోజు నేను ఇంత మాట్లాడుతున్నాను, చూడటానికి నా అమ్మ ఉందా?
లేదు.
నా ఫ్యూచర్ ఏంటి? నేను ఎంత మదన పడిపోయాను, ఎంత నలిగిపోయి ఉంటాను. వీళ్ళని చిన్న మాట అంటే ఓ బాధపడిపోతున్నారు.